Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, ఈ వీడియోలో మీకు నేను రెండు నోటిఫికేషన్స్ ద్వారా భర్తీ చేస్తున్న రెండు వందల యాభై రెండు నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీకు ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్ నోటిఫికేషన్స్ని డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళందరికీ కూడా చేరే విధంగా షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ భర్తీ చేస్తున్నటువంటి పోస్టులలో ఒక నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. మరొక నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఆఫ్లైన్లో అంటే అప్లికేషన్ని పోస్ట్ ద్వారా పంపించడం ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్స్ యొక్క డీటెయిల్స్ అనేవి ఇప్పటికే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో నేను షేర్ చేశాను. మన ఛానల్లో వీడియోస్ ద్వారా కూడా తెలియజేయడం అయితే జరిగింది. ఈ వీడియోలో రెండింటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకు అంటే ఈ ఉద్యోగాలకి అప్లై చేయడానికి ఇంకా తక్కువ సమయం అయితే ఉంది. చాలామంది ఆ వీడియోస్ అనేవి చూడలేదు అనే ఉద్దేశంతో ఈ వీడియోలో మీకు నేను ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేయండి. ఫ్రెండ్స్, మీరు నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్కి కానీ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకి కానీ ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యాప్లో ఒక కోర్స్ అయితే ఉంది. స్టోర్లో ఈ కోర్సు మీకు కనిపిస్తుంది. అందులో డెమో క్లాసెస్ కూడా ఉంటాయి. డెమో క్లాసెస్ చూసి నచ్చితే కోర్స్ తీసుకోండి. మీరు నర్సింగ్ జాబ్స్ రిలేటెడ్ ఎలాంటి పోస్టులకు ప్రిపేర్ అవుతున్నా సిలబస్ అనేది దాదాపుగా ఒకేలా ఉంటుంది. కాబట్టి ఈ కోర్స్ తీసుకొని మీరు ప్రిపేర్ అయినట్లయితే ఏ పోస్టులకు ప్రిపేర్ అవుతున్నా సరే ఈ క్లాసెస్ అనేవి మీకు ఉపయోగపడతాయి. ఇదే కోర్సులో కోర్స్ తీసుకున్న వారికి టెస్ట్లు కూడా ఫ్రీగా యాడ్ చేయడం అయితే జరిగింది. సో మీరు ఈ కోర్స్ తీసుకోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసి డెమో క్లాసెస్ చూసి తర్వాత క్లాసెస్ తీసుకోవచ్చు. చాలామంది ఈ కోర్స్ తీసుకొని మాకు మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారు. మరి తాజాగా రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్స్ యొక్క డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇందులో రెండు నోటిఫికేషన్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఒక నోటిఫికేషన్ అనేది టెలికమ్యూనికేషన్స్ కన్సల్టెంట్స్ ఇండియా లిమిటెడ్ నుంచి విడుదల చేశారు. మరొక నోటిఫికేషన్ అనేది BECIL నుంచి విడుదల చేయడం జరిగింది. BECIL అంటే broadcast engineering consultants India limited అన్నమాట. మరి ఈ టెలికమ్యూనికేషన్స్ కన్సల్టెంట్ ఇండియా లిమిటెడ్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవచ్చు. చివరి తేదీ సెప్టెంబర్ పదమూడు వరకు కూడా ఇచ్చారు. BECIL ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఆఫ్లైన్ విధానంలో అప్లికేషన్స్ పంపించాలి. సెప్టెంబర్ పదిహేడవ తేదీలో పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ TCIL ద్వారా మొత్తం నూట యాభై రెండు నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్ అయితే భర్తీ చేస్తున్నారు. BECIL ద్వారా మొత్తం వంద నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ TCIL ద్వారా విడుదల చేసిన నోటిఫికేషన్లో మొత్తం రెండు వందల నాలుగు పోస్టులు ఉన్నాయి. ఇందులో నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్తో పాటుగా pharmacist, lab technician, refractionist, radiographer, అలాగే audiometry assistant, physiotherapist, O T technician, O T assistant, occupational therapist, assistant tech dietitian, post mortem technician లేదా mortuary technician, mortuary assistant, dresser, plaster room assistant ఇలాంటి పోస్టులు అయితే ఉండడం జరిగింది. BECIL ద్వారా భర్తీ చేస్తున్నటువంటి పోస్టుల్లో కేవలం నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్ మాత్రమే ఉండడం జరిగింది. ఈ వీడియోలో మనం నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్కి సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే తెలుసుకుంటున్నాము, ఎందుకంటే ఆల్రెడీ ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. మరి ఇక్కడ టెలికమ్యూనికేషన్స్ కన్సల్టెంట్స్ ఇండియా లిమిటెడ్ విడుదల చేసినటువంటి ఈ నోటిఫికేషన్ ద్వారా నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్ అనేవి నూట యాభై రెండు భర్తీ చేస్తున్నారు. వీటికి ఉండవలసిన క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసి ఉండి నర్సింగ్ కౌన్సిల్లో నర్స్ లేదా నర్స్ మిడ్వైఫ్గా నమోదు చేసుకుని ఉండాలి. యాభై పడకల ఆసుపత్రిలో ఏడాది పనిచేసిన అనుభవం ఉండాలి. గరిష్ట వయస్సు ముప్పై సంవత్సరాలు. ఈ ఉద్యోగాలకి ఎంపికైన వారికి అన్ని రకాల అలవెన్సెస్తో కలుపుకొని అరవై ఏడు వేల మూడు వందల యాభై రూపాయల జీతం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ పోస్టులకు సంబంధించిన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నమాట. మరి ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకున్న వారికి స్కిల్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూకి పిలిచి ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. రెండు వేల రూపాయల ఫీజు అనేది వాళ్ళు ఇంటర్వ్యూకి హాజరైన సమయంలో పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను చెప్పినటువంటి ఏజ్తో పాటుగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ళు, ఓబీసీ వాళ్ళకి మూడేళ్ళు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు పదేళ్ల వరకు కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. ఒకసారి కంప్లీట్ నోటిఫికేషన్ అనేది చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. మరి తాజాగా రిలీజ్ చేసినటువంటి బ్రాడ్కాస్ట్ ఇంజనీరింగ్ కన్సల్టెంట్ ఇండియా లిమిటెడ్కి సంబంధించినటువంటి వంద నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్లో యాభై ఒక్క పోస్టులు అనేవి యూఆర్ కేటగిరీలో ఉన్నాయి. ఓబీసీలకు ఇరవై ఏడు, ఎస్సీలకు పదిహేను, ఎస్టీలకు ఏడు పోస్టులు కేటాయించడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించి బీఎస్సీ నర్సింగ్ కానీ, లేదన్నట్లయితే పోస్ట్ బేసిక్ బీఎస్సీ నర్సింగ్ కానీ, బీఎస్సీ పోస్ట్ సర్టిఫైడ్ కోర్సు పూర్తి చేసిన వాళ్ళు కానీ అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ జిఎన్ఎం కోర్సు పూర్తి చేసిన వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. గరిష్టంగా ముప్పై సంవత్సరాలకు సంబంధించి ఏజ్ అయితే ఇచ్చారు. జిఎన్ఎం పూర్తి చేసిన వాళ్ళు యాభై పడకల ఆసుపత్రిలో రెండేళ్ల పనిచేసిన అనుభవం అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. అయితే ఈ క్వాలిఫికేషన్స్తో పాటుగా ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి ఈ బీఈసిఐఎల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో AIIMS నార్సెట్ సిక్స్ ఏదైతే ఆల్రెడీ కండక్ట్ చేసిందో అందులో క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే క్వాలిఫికేషన్తో పాటుగా ఈ క్వాలిఫికేషన్ కూడా కలిగి ఉంటేనే అప్లై చేసుకోగలుగుతారు. ఉద్యోగ అనుభవం ఉన్నవారికి ప్రయారిటీ లేదా ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ పోస్టులకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ ఇలాంటి వాటి ఆధారంగా షార్ట్ లిస్ట్ చేస్తారు. విద్యార్హతలు, అనుభవానికి సంబంధించి కాపీలను జతపరిచి దరఖాస్తులను స్పీడ్ పోస్ట్లో ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ దానికి సంబంధించిన అడ్రస్ అయితే ఉంటుంది, మీకు నోటిఫికేషన్లో కనిపిస్తుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి చివరి తేదీ సెప్టెంబర్ పదిహేడు వరకు కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఈ కంప్లీట్ నోటిఫికేషన్స్ అనేవి నేను ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని ఒక్కసారి చదివి అర్హత ఉంటే త్వరగా అప్లై చేసుకోండి. ఇలాంటి రిక్రూట్మెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో కూడా తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. Thank you for watching.